హాయ్ అండి, Uttapam ఇలా చేసి పెడితే తినని వాళ్ళు కూడా Uttapam ఇష్టంగా తింటారు. హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఊతప్పము చాలామంది ఆకుకూరలు తినని వాళ్ళకు ఇలా చేసి పెడితే ఊతప్పము 1-2 తినేవాళ్ళు 3-4 తినేస్తారు. ఇక తినని వాళ్ళు కూడానండి ఈజీగా 2 తింటారు. సో హెల్దీ టేస్టీ తినే కొద్దీ తినాలనిపించే ఈ ఊతప్పము ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీతోటి షేర్ చేస్తాను. మనకు పాలకూర, ఒక ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయ, క్యారెట్. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొద్దిగా వేసి వేగిన తరువాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు జస్ట్ అండి ఇవి కొద్దిగా ఒక నిమిషం వేగిన తర్వాత ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసేసి, అలాగే చిన్నగా ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు ఇవి కూడా కొద్దిగా వేగిన తరువాత టమోటా విత్తనాలు తీసేసి టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిలోకి విత్తనాలు వేయకపోతేనే బాగుంటుంది. సో ఇలాగా టమోటా కూడా కొద్దిగా వేగిన తరువాత పాలకూర కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పాలకూర కూడా వేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కొద్దిగా కారం వేసి ఇదంతా బాగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనిచ్చి ఆ తర్వాత క్యారెట్ తురుమును వేసేసుకొని ఈ క్యారెట్ తురుము కూడా ఒక నిమిషము ఫ్రై అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని, ఆల్రెడీ మనకు దోశపిండి మిగిలి ఉంటుంది. సో ఆ దోశ పిండిలోనే Uttapam కోసము మనం తయారు చేసుకొని ఉంచుకున్న ఈ పాలకూర కర్రీని ఊతప్పంలో వేయాలి. అలాగే దానికి ముందండి మనం కొద్దిగా సాల్ట్ మాత్రమే కూరలో వేసాము. సో మరి కొద్దిగా సాల్ట్ ఈ పిండిలో కలిపేసుకొని బాగా కలిపేసుకొని తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం ఊతప్పము వెయ్యటానికి కావలసిన కన్సిస్టెన్సీలో పిండిని కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న ఇక ఈ పిండిని స్టవ్ మీద దోశ పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తయారు చేసుకున్న uttapam పిండితోటి ఊతప్పంలో వేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ uttapam మీదండి మన కాల్షియం రిచ్ మరింత రుచిని పెంచే నువ్వులను ఒక హాఫ్ టేబుల్ స్పూను చల్లేసుకొని ఆ తర్వాత ఒక స్పూను ఆయిల్ ఈ uttapam చుట్టూ వేసి మూత పెట్టేసి మీడియంలో ఒక 2 నిమిషాలు ఉంచి 2 నిమిషాల తర్వాత మూత తీసేసి 1 మినిట్ అలాగే ఉంచి ఆ తర్వాత ఊతప్పంను తిరిగి వేసి రెండో వైపు కూడా బాగా కాల్చాలి. ఇలాగ రెండు వైపులా కాల్చేసుకున్న ఈ ఊతప్పంలన్నీ ప్లేట్లోకి తీసేసుకొని మీకు నచ్చిన చట్నీతో తినొచ్చు. ఈరోజైతేనండి నేను మా వారికి ఎంతో ఇష్టమైన చట్నీని తయారు చేసేసాను. సో ఆ చట్నీ కూడా మీతోటి చూపిస్తాను. ఇలాగ uttapam అన్నీ తయారు చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాతనండి, చెప్పాను కదా నచ్చిన చట్నీతో తినొచ్చు. కాకపోతే ఈరోజు నేను చేసిన చట్నీ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. దానికోసము కొన్ని వేరుశనగ పలుకులు వేపించినవి, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక పావు కప్పు పప్పులు, తగినంత సాల్టు, అలాగే కొద్దిగా పుదీనా, ఇవన్నీ వేసి వాటర్ వేసేసుకొని మిక్సీ జార్లో పచ్చడిగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా తయారు చేసుకున్న పచ్చడికి గట్టిగా ఉంటే మరికొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోవచ్చు. మా వారికి పోపు పెడితే నచ్చదు, అందువలన ఈ చట్నీని పోపు పెట్టకుండా ఈరోజు ఇలాగే తినేస్తూ ఉన్నాము. సో ఫ్రెండ్స్, చూశారు కదా కమ్మనైన ఊతప్పంలు ఆకుకూరలు తినని వాళ్ళకు, అలాగే Uttapam అంటే ఇష్టపడే వారికి, 1-2 తినేవారు 3-4 తింటారు, తినని వాళ్ళు అట్లీస్ట్ రెండన్నా తింటారు. అంత రుచిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ Uttapam మీరు కూడా చేసుకుంటారనేసి, నచ్చితే లైక్ చేస్తారని, వీలైతే షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోరని నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.